No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో Kollu తీసుకోవాలి అనుకునేవారు యూట్యూబ్లో అయినా సరే, ఇన్స్టాలో అయినా సరే, వాట్సాప్ గ్రూపుల్లో అయినా సరే, ఫేస్బుక్లో అయినా సరే, ఎక్కడ చూసినా సరే కోడి తీసుకోవాలి అనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కోడి నచ్చితే, కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ వచ్చినట్లయితే వారి యొక్క ఆధార్ని షేర్ చేసుకొని తర్వాత పేమెంట్ ట్రాన్సాక్షన్ అనేది జరుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన ఒక పుంజుని, అలాగే ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన ఒక పెట్టని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ముందుగా మీరు ఇక్కడ చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువాగా చెప్తున్నారండి. ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 15 నెలల వయసు కలిగిన కోడిపుంజుగా చెప్తున్నారు. అలాగే ఎత్తు వచ్చేసి 23 అంగుళాలుగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 4.5 కిలోలు అని చెప్తున్నారండి. మంచి డబుల్ బాడీకి సంబంధించిన మంచి సైజు కలిగిన పుంజుగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోడిపుంజు కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రంగు వచ్చేసి రసంగండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి ఒరిజినల్ పెరిగినకు సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. ఓన్లీ రసంగి పెట్ట మాత్రమే సేలుకుంది. వయసు వచ్చేసి 7 నుంచి 8 నెలల వయసు మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కన్నెపెట్టగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 2 కేజీలు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పెట్ట కాస్ట్ వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లా ఓజిలి మండలంగా చెప్తున్నారండి. తిరుపతి జిల్లా ఓజిలి మండలం చిల్లమనుచేను విలేజ్గా చెప్తున్నారు. తిరుపతి జిల్లా ఓజిలి మండలం చిల్లమనుచేను విలేజ్గా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రత్నకుమార్ గారండి. వీడియో టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అయితే తప్పకుండా చెప్తారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తామని చెప్తున్నారు. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకునేవారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.